అది it's a cool thing, it's a fashionable thing, it's a it's a cool thing to do. Wrong. ఇప్పుడే విజయ్ దేవరకొండ గారు, మరి పుల్లల గోపిచంద్ గారు, రామ్ చరణ్ గారు అన్నారు, it's not cool, something else is cool. What is that? Learn mountaineering guys. Bhuvanagiri గుట్ట ఎక్కండ్రి, తాళ్లతో కిందికి రాన్రి, that is cool. Go kayaking guys, learn boating and sailing, that's cool. Or Sahyadri గుట్టలెక్కి శివాజీ కిలాలు ఉన్నాయి, అక్కడ ఎక్కండ్రి, that is cool. But or learn the steps of Ramcharan or the acting of Vijay Deverakonda, that's cool. Or మన స్పోర్ట్స్ ఐకన్ ఉన్నారు, that's cool. Giving, నాకు తెలుసు చాలా మంది తీసుకుంటలేరు, కానీ ఎవరో మీ దోస్తులు కొంతమంది తీసుకుంటున్నారు. Giving up drugs is not so difficult. ఇవాళ రేపు drugs are not addictions. In fact చక్కెర, caffeine and cigarettes are more addictive than most of the drugs that are being taken today. It's not L S D, వెనకటున్న drugs కాదు. ఇప్పుడే బయట ఓ హాస్పిటల్ ఉంది, ఆశా హాస్పిటల్ అని, అక్కడ పోతే రెండు వారాలలో డీ అడిక్షన్ అవుతుంది. అదే కాదు, it is not so addictive. It's very very easy to get over and tell your friends. కానీ ఇక్కడ ఎంతోమంది ఐకన్స్ ఉన్నారు, say no to drugs. But there is one more icon. ఆయన ఇప్పటివరకు సిగరెట్లే తాగలేదు, డ్రగ్స్ అయితే ఎప్పుడూ తీసుకోలేదు, సిగరెట్లు తాగలేదు. ఆయన వేదిక మధ్యలో ఉన్నారు. ఫర్ హిమ్ ఫర్ హిమ్ cigarette తాగరు, బియర్ తాగడు, విస్కీలు తాగడు. For him the cool thing is football, soccer. So that's one more icon మీ ముఖ్యమంత్రి గారు. అక్కడ ప్రధానమంత్రి మోడీ గారు ప్రధానమంత్రి మోడీ గారు నషాముక్త్ భారత్ అభియాన్ పెట్టి నాలుగు వందల కోట్లు పెడితే, ఇక్కడ ముఖ్యమంత్రి గారు కూడా రెండు వందల కోట్లు దానికి ఖర్చు పెడుతుండ్రు. అదే కాక యూత్ అవేర్నెస్ కొరకు అదో ఎనిమిది వందల కోట్లు ఖర్చు పెడుతుండ్రు. ఎన్నో ప్రోగ్రామ్స్ చేస్తుండ్రు. ఇది చాలా ముఖ్యం, ఎందుకంటే ఆ ఇద్దరు పెద్ద మనుషులకు తెలుసు, ఇది దేశం ముంగటు వాళ్ళంటే నిజంగానే ఈ డెమోగ్రాఫిక్ డివిడెండ్ ఏదైతుందో అది డివిడెండ్గా ఉండాలి, లేకుంటే డ్రగ్స్ తోటి ఇక్కడ దేశం నాశనం అయితే ఈ డెమోగ్రాఫిక్ డివిడెండ్ ఒక డెమోగ్రాఫిక్ లయబిలిటీ అవుతుంది. అందుకే ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్టినందుకు, నన్ను పిలిచినందుకు చాలా చాలా ధన్యవాదాలు. జై తెలంగాణ, భారత్ మాతాకి జై.
Thank you so much, sir. ఇప్పుడు నేను స్టేజ్ మీదకి శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, Honourable Minister for S C's Development, Tribal Welfare, Minorities Welfare, Empowerment of Persons with Disabilities, S C and T G P invite చేస్తాను. Thank you, sir.
ఈరోజు మాదక ద్రవ్య దుర్వినియోగ అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు పెద్దలు విశ్వేశ్వరరెడ్డి గారు, డీజీపీ గారు, మా ప్రిన్సిపల్ సెక్రటరీ అనితా రామచంద్రన్ గారు, వేదికపై ఉన్నటువంటి భారతదేశంలో గొప్ప ఫిల్మ్ స్టార్స్ రామ్ చరణ్ గారు, దేవరకొండ గారు, మా దిల్ రాజు గారు, చాలామంది వేదికపై పెద్దలు ఉన్నారు. మా శైలజ మేడం గారు, మా గోపిచంద్ గారు. గొప్పగా మా ముఖ్యమంత్రి వర్యులు ఎప్పుడు కూడా అంటాడు, ఫిట్నెస్గా ఉండాలి, మంచి ఆలోచనతో ముందుకెళ్ళాలి, మన తెలంగాణ రాష్ట్రాన్ని రైజింగ్ స్టార్గా తీసుకెళ్ళాలని.